అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా మణికంఠ.
గురుగారు, అద్దె ఇంట్లో ఉండే వాళ్ళకి వాస్తు నిజంగానే అవసరం అంటారా? దీని గురించి క్లుప్తంగా చెప్పండి గురుగారు.
అద్దెంట్లో ఉన్న వాళ్ళకి పెళ్ళాం అవసరమా, పిల్లలు అవసరమా, కార్లు అవసరమా, వెహికల్స్ అవసరమా అని అడిగినట్టుంది. పెళ్ళం అవసరమే కదా అద్దింట్లో ఉన్నప్పుడు. ఎలా అంటే అది అంటే అద్దిల్లు సొంతిల్లు అని ఉండదు.
ఏ ఇంట్లో అయినా అవసరమే గురుగారు.
మన బాడీయే అద్దె బాడీ. ఇక్కడికి వచ్చాం మనం, ఒక 100 సంవత్సరాలు 80 సంవత్సరాల్లో టైం తీసుకుని వచ్చాం దేవుడి దగ్గర. చచ్చిపోయినప్పుడు ఈ బాడీ ఇక్కడ వదిలిపడేస్తాం, వెళ్ళిపోతాం. రెంటెడ్ బాడీ ఇది. అలాగే ఓనర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు కూడా రెంట్లే. ఈ ఇల్లుని ఇక్కడ వదిలేసి వాళ్ళ పిల్లలకో ఎవరికో అప్పచెప్పేసి వీళ్ళు కూడా పైకి వెళ్ళిపోవాలా. ఈ లోపల వీళ్ళంతా కూడా మేము ఓనర్లం, అద్దెంట్లో ఉన్నవాళ్ళు మేము ఓనర్లం, ఈ కాలనీలో మేము ఓనర్స్ ఒకటి, మీరు అద్దెంట్లో ఉన్నవాళ్ళు అద్దెంట్లో ఉన్నవాళ్ళు అంటారు. ఒక్కొక్కరికి అద్దెంట్లో ఉన్న వాళ్ళకి 25,000 25,000, పాపం పేదోళ్ళని కూడా చూడకుండా రెంట్లు ఎక్కువ లాగేస్తున్నారు,
వారి సంపాదన రెంట్లు కట్టుకోవడానికి సరిపోదు.
సరిపోదు పాపం. ఇది మహా పాపం అన్నమాట. అంటే భగవంతుడు మనకు ఒక ఆశ్రయాన్ని ఇచ్చాడు, దీన్ని మనం ఇతరులకు కూడా మనం షేర్ చేయాలి అనేటటువంటి కరుణాభావంతో ఎవరైతే వెళ్తారో వాళ్ళకు వాస్తు బాగుంటుంది. వాస్తు అంటే ఏంటంటే వసించడానికి అనుకూలమైనటువంటి వాతావరణం. ఇప్పుడు తూర్పు వైపు ఉత్తరం వైపు గోడలు తక్కువగా ఉండాలన్నారు, తూర్పు వైపు ఖాళీ ప్లేస్ ఎక్కువ వదిలేయాలన్నారు. వదిలేయాలంటే అర్థం ఏమిటి? సూర్యుడు తూర్పు నుంచి వస్తాడు కాబట్టి వెలుతురు బాగా పడుతుంది. వెలుతురు బాగా కనుక పడకపోతే ఎండ బాగా పడుతుంది. ఎండ బాగా పడకుండా చాలామంది తెలియక ఏసీలు వేసుకొని రూముల్లో పడుకుంటారు. వాళ్ళకి క్రిములు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఇమ్యూనిటీ తగ్గిపోయి వెంటనే రోగాల పాలైపోతారు. కారణం అదే. అదే రోడ్ల మీద అడుక్కునే వాళ్ళు ఉంటారు చూడు, పేదవాళ్ళు, వాళ్ళంతా కూడా మట్టిలో ఆడతారు, మట్టిలో తిరుగుతారు, ఎండకి రాటుదేలు ఉంటారు. మరి వాళ్ళంతా కూడా వెరీ స్ట్రాంగ్ ఉంటారు, వాళ్ళకి ఏ రోగాలు రావు. అలాగే పడమర దగ్గరకు వచ్చేసరికి తూర్పు కంటే కూడా పడమర గోడ ఎత్తు కట్టాలి కొంచెం. అలాగే ఉత్తరానికి గోడ తక్కువగా ఉండాలి ఎత్తు, తూర్పు కంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చు ఉత్తరం. దక్షిణం మాత్రం మూసేయాలి, దక్షిణానికి ఉత్తరం గోడ కంటే దక్షిణం ఎక్కువగా ఉండాలి గోడ, చెప్తాను.
దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఉందా గురుగారు?
తర్వాత మళ్ళీ ఈ యొక్క తూర్పు వైపు వదిలినటువంటి ప్లేస్ కంటే పడమర వైపు తక్కువ వదలాలి, ఉత్తరం వైపు ఎక్కువ ప్లేస్ వదలాలా, దక్షిణాన్ని వీలున్నంత వరకు తక్కువ, లేకపోతే క్లోజే చేసేయచ్చు. దీనికి కారణం ఏమిటంటే మనకి తూర్పు వైపు ఎక్కువ ప్లేస్ వదలడం వల్ల తూర్పు నుంచి ఎండ డైరెక్ట్ ఎండ డైరెక్ట్ పడుతుంది. కాబట్టి మనం ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఈ సూర్యుడు ఆ ఆరోగ్యం భాస్కరుడి చేతిలో ఉందని అన్నారంటే ఆయన ఏం కంట్రోల్ చేయడు, వీడికి ఆరోగ్యం ఇచ్చేయాలా, వీడికి ఆరోగ్యం నేను క్యాన్సిల్ చేసేయాలని ఏం సూర్యనారాయణ మూర్తి అనుకోడు, ప్లాన్లు వేసుకోడు ఆయన. ఎవరైతే మంచి వాస్తు ఇంట్లో ఉంటారో, వెలుతురు ఎక్కువ బాగా పడుతుందో వాళ్ళ హెల్త్ బాగుంటుంది. అందుకనే పల్లెటూరుల్లో తూర్పు బాగా వదిలినటువంటి వాళ్ళు 100 సంవత్సరాలు బ్రతుకుతారు.
మీరు తూర్పులో తూర్పేనండి, తూర్పే అపార్ట్మెంట్ తూర్పేనండి అని క్లోజ్డ్ రూముల్లో ఉన్న రోగాల పాలు అయిపోతారు. తర్వాత పడమరని ఎందుకు కొంచెం తక్కువగా కట్టమన్నారంటే వాయువు వచ్చేటటువంటిది పడమటి నుంచి వస్తుంది వాయువు, కాబట్టి బ్రీజ్ ఎక్కువ పడుతుంది, గాలి మనకు ఎక్కువ వస్తుంది, మంచి గాలి వస్తుంది, తూర్పు నుంచి చక్కటి వెలుతురు వస్తుంది, ఎండ వస్తుంది. కాబట్టి అందుకనే మనకి ఈ ఈశాన్యంలో ఇవి ఏర్పడ్డాయి. మనం ఈశాన్యంలో కూడా బరువు పెట్టకూడదు, పెంచుండాలా ఈశాన్యం అన్నారంటే ఈశాన్యంలో మనకి వాయుగుండం ఏర్పడింది, ఈశాన్యంలో మనకి ఈశాన్య ఋతుపవనాలు ఏర్పడ్డాయి, నైరుతి ఋతుపవనాలు ఏర్పడ్డాయి అని అంటారు. అప్పుడే మనకు వర్షాలు వస్తాయి. అలా నైరుతి అనేటటువంటి దాంట్లో మనము నైరుతి పెరగకూడదు, పొట్టిగా ఉండాలా, తక్కువ ఉండాలా. నెక్స్ట్ నైరుతిలో బరువు ఎక్కువ ఉండాలి, అది రాక్షస స్థానం కాబట్టి రాక్షసుల పైన ఎక్కువ బరువు పెడితేనే ఉంటారు. ఇలా ఇవన్నీ ప్రాథమికమైనటువంటి బేసిక్ వాస్తు సూత్రాలు అనమాట. కాబట్టి అద్దెకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ వాస్తు అప్లై అవుద్ది. ఈశాన్యంలో మనకి వాటర్ ఉండాలి, వాటర్ ఫ్లో తూర్పు వైపు నుంచి ఈశాన్యం వైపు ప్రవహిస్తున్నట్టు ఉండాలి. అంతేగాని వీడు అద్దింట్లో ఉన్నాడు కాబట్టి వీడికి రూల్స్ అక్కర్లేదంటే ఆ డ్రైనేజ్ వాటర్ అంతా వెనక్కి బ్యాక్ వస్తుంది అనమాట. అలా ప్రవాహం స్లోప్ కనుక మెయింటైన్ చేయకపోతే పడమర నుంచి తూర్పు వైపుకి, తూర్పు నుంచి ఈశాన్యం వైపు పడమర ప్రవహించకపోతే, ఒకవేళ పల్లంగా పెట్టుకున్నాడు అనుకో పడమరని, బ్యాక్కి వస్తుంది వాడేసినటువంటి నీళ్లు. అది అద్దుకున్న వాడికి మురికి నీళ్ళు, ఓనర్కు ఉన్న మురికి నీళ్ళు అని చూడదు. అందువలన వాస్తుశాస్త్రం అనేది అద్దెల్లైనా సొంతిల్లైనా కంపల్సరీ ఇద్దరికి అప్లై అవుతుంది. ఆగ్నేయం కనుక పెద్దదైనా, ఆగ్నేయ దోషం కనుక ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఖచ్చితంగా రోగగ్రస్తులవుతారు. అలాగే నాకు తెలిసినటువంటి ఒక చాలా గొప్ప ఇంటి వ్యక్తి, వాళ్ళ కోడలు 4.5 కోట్లు ఆగ్నేయ దోషం ఉండబట్టి వేరే వాళ్ళకి ఇచ్చేసింది, వాడు చీటర్ పట్టుకెళ్ళిపోయాడు. ఒక ప్రముఖ సీఎం వాళ్ళ మేనమామ వచ్చి ప్రొద్దున్న ఎంపీ గారు న్యూస్లో కూడా వచ్చింది, ఎంపీ గారు పోలీస్ స్టేషన్లో జైల్లో వేపిస్తే ఎమ్మెల్యే గారు వదిలేశారని వచ్చిందనమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా దోషాలన్నీ కూడా ఈ ఆగ్నేయ దోషాలు వాస్తు దోషాల వల్ల ఏర్పడతాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే అద్దింట్లో ఉన్న వాళ్ళకు కూడా వాస్తు అప్లై అవుద్ది, not only ఓనర్స్కి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అద్దెంట్లో ఉండే వాళ్ళకి ఈ సమాచారం చాలా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.